Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. లేచింది అయితే సిక్స్కే లేచాను, కానీ నా ఫోన్లో స్టోరేజ్ లేదు, అలాగే ఛార్జింగ్ కూడా లేదనమాట. అందుకని అప్పటి నుండి అయితే ఏమీ రికార్డ్ చేయలేదు. ఇంకోండి, వీ నెక్ పెట్టేసి స్కర్ట్ అండ్ టాప్ ఈ రోజే వేయాలి. వచ్చేపాటికి వన్ ఇయర్ బేబీకి కొరియర్ అంకుల్ టూ థర్టీ త్రీకి వస్తారు కాబట్టి ఆ లోపు ఫైవ్ ఫ్రాక్స్ అయితే కంప్లీట్ చేసి కొరియర్ అయితే వేయాలి. అందుకనే మార్నింగ్ సిక్స్కి ఇవైతే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేపాటికి సింపుల్గా స్కర్ట్ అండ్ టాప్ అనమాట, స్లీవ్లెస్. అలాగే ఈ ఫ్రాక్ వచ్చేపాటికి మంచి పఫీ హ్యాండ్స్ లాగా పెట్టమన్నారు. నార్మల్గా పలక నెక్కు పెట్టేసి సింపుల్గా అనమాట. కింద వచ్చేపాటికి లేస్ అయితే హైలైట్ చేసేసా. ఇప్పుడు వచ్చేపాటికి ఎల్లోది కాటన్ కాలర్ అనమాట. ఇది ఇంకా స్టిచ్ చేస్తున్నాను, చూపిస్తా. ఇలా వచ్చి కాలర్తో వస్తుంది. ఇదైతే స్టిచ్ చేస్తున్నా ఇదైతే స్టిచ్ చేస్తున్నాను. టైం చూస్తేనేమో చాలా టైం అయిపోయింది, బాక్స్ కట్టే టైం అయిపోయింది కాబట్టి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి అక్కడ బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. వన్స్ అదంతా కంప్లీట్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసి టూ అవర్స్లో కంప్లీట్ చేసి ప్యాక్ చేసేస్తాను అదనమాట. దీంతో పాటు ఇంకో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి.
నా ఛానల్లో ఈ కర్రీ ఎక్కువగా చూస్తారు, ఎందుకంటే నాకు వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈజీగా అయిపోయే వంటకం ఏమైనా ఉందంటే సొరకాయ, లేకపోతే టమాటా పప్పు అంతే అనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి వండేస్తా. ఇప్పుడు దాకా మిషన్ కుట్టాను కదా, నాకున్నది ఇంకా హాఫ్ అన్ అవర్ టైము. ఆ టైంలో నేను వంట అనేది కంప్లీట్ చేయాలి కాబట్టి సొరకాయ అన్నీ కలిపేసి కుక్కర్లో అయితే పెట్టి తాలింపు అయితే వేసేస్తా. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. కందిపప్పు వేయడం మర్చిపోయాను, మళ్ళీ తర్వాత గుర్తొచ్చి ఆ కందిపప్పు కూడా యాడ్ చేసేస్తున్నా క్లీన్ చేసేసి. ఆ లోపు ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేస్తే ఓ పక్కన అది ఓ పక్కన ఇది అవుతూ ఉంటుంది. హన్విగాన్ని లేపి ఫ్రెష్ చేస్తే టైం అనేది మనకు కరెక్ట్గా సెట్ అయిపోద్ది. అందుకనే రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నా. ఆ లోపే నా దరిద్రం ఏంటంటే కరెంటు పోయిందనమాట. బట్ వీడియో కూడా రికార్డ్ అవుతూనే ఉంది, నేను చూసుకోవాలా, అది కూడా యాడ్ చేసేసాను. ఇంక ఈ రెండు కూడా అయిపోయినాయి. అన్విగాన్ని కూడా ఫ్రెష్ చేసేసాను. ఆ లోపు పాలైతే మరగబెట్టేసి వాడికైతే ఇచ్చేస్తున్నా. బట్ పాలల్లో వచ్చేపాటికి బాదం పౌడర్ వేస్తాను కదా, అది నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెమే ఉంది అదైతే. బట్ నేను న్యూ ఇయర్ నుంచి పాలన్నీ అయితే అస్సలు రాలేదు. అప్పటి నుంచి అయితే పాల పొడి అది బయట పెట్టేసాను వల్ల ఫంగస్ వచ్చేసింది. అందుకనే బెల్లం కానీ ఇవన్నీ వేసి కొంచెం తడిగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను కొన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి బయట వదిలేయడం వల్ల ఫంగస్లో వచ్చేసింది, అదైతే పడేసాను. ఇంకా హన్వి గాడికి నార్మల్ పాలే ఇచ్చేసాను. సొరకాయ పులుసు చాలా బాగా వచ్చింది. లాస్ట్లో ఈ పౌడర్ ఏంటంటే ములగాకు పౌడర్ చేశాను కదా, అది ప్రతి ఒక్క కూరలో ఒక టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తూ ఉంటా. ఎందుకంటే హన్వి కర్రీలో డైరెక్ట్గా కలిపి పెట్టిన, I mean కర్రీలో కాదు రైస్లో రైస్లో ఫస్ట్ ముద్దలో కలిపి పెట్టినా తను ఇష్టంగా తినదు. అందుకనేసి ఇంకా డైరెక్ట్గా అలా అయితే వేసేస్తాను ప్రతి ఒక్క కూరలో కూడా. ఓ పక్కన టైం అయిపోతుందంటే స్కెచ్ పిన్నులు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అరుస్తూ ఉంది. ఇంక తెచ్చుకోమంటే అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఈరోజు బ్లాగ్లో వచ్చేపాటికి టెన్ ఇయర్స్ బేబీకి శారీతో లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయమన్నారు. సింపుల్గానే కావాలన్నారు. అదైతే ఒకటి డిజైన్ చేయాలి. మార్నింగ్ స్టిచ్ చేశాను కదా, అవి వచ్చేపాటికి తిరుపతి ఆర్డరు. నార్మల్గా ఇది సెకండ్ ఆర్డర్ వాళ్ళది వచ్చి, ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడో పంపించాను, ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ పంపించా. మళ్ళీ ఇప్పుడైతే సెకండ్ ఆర్డర్ ఇచ్చారు. కానీ వాళ్ళు పంపించిన ఫ్యాబ్రిక్స్ చాలా పంపించారు. బట్ నేనైతే ఒక ఫైవ్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ పంపించగలను అన్న. ఆ బేబీది ఫస్ట్ బర్త్డే ఉందంట, అందుకనేసి నార్మల్ కాటన్ ఒక ఫైవ్ అయితే డిజైన్ చేద్దాము అనేసి అనుకున్నా. మార్నింగ్ లేసి అందుకే కంప్లీట్ చేశాను. కంపల్సరీ ఈ రోజైతే వేసేయాలి, ఎందుకంటే రేపు నేను ఊరు వెళ్ళిపోతున్నాను కాబట్టి ఈ రోజు వేస్తేనే కం అవుతుంది. ఇంకా అలాగే ఇంకో లాంగ్ ఫ్రాక్ కొన్నాను కదా, అది కూడా ఈరోజే ఇచ్చేయాలి. యాక్చువల్గా వీళ్ళందరూ అడిగింది మాత్రం ట్వెల్వ్ థర్టీన్ అలా ఇచ్చినా పర్లేదన్నారు. బట్ మనం ఊరు వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ముందే ఇచ్చేసి వెళ్ళాలి. అక్కడ ఎంత స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టానో నా వాయిస్ కూడా అంతే స్పీడ్గా వెళ్తుంది చూసారా. అది స్టిచ్ చేస్తుండగా మధ్యలోనేమో డస్ట్బిన్ వస్తుంది, పాలు వస్తాయి, అలా ఏదో ఒకటి వస్తే మధ్య మధ్యలో లెగుస్తూనే ఉంటా. కంటిన్యూగా స్టిచ్ చేయాలంటే అవ్వదు. హన్వీని తీసుకొచ్చే లోపు ఈ ఆర్డర్ అయితే మొత్తం ప్యాక్ చేసి పక్కన పెట్టేయాలి అనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే తను వచ్చిన తర్వాత ఇంకా తనకి తినిపించడం అవన్నీ ఉంటాయి. సగం అన్నం తింటుంది, సగం అన్నం వదులుకొస్తుంది కాబట్టి ఆ పని ఉండిద్ది, ఈ పని ఉండిద్ది, మళ్ళీ ఆర్డర్ ఇవ్వలేనేమో అనుకుని నేనైతే స్పీడ్గా స్టిచ్ చేస్తున్నా. ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందో, పిల్లలకి చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఇదివరకు బాగా ట్రెండింగ్లో ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఒక్కొక్కటి టూ టూ మీటర్స్ అయితే ఇచ్చారు. నార్మల్గా అయితే వాళ్ళే ఈ మోడల్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేశారు. ప్రతి ఒక్కటి కూడా నా ఓన్గా అయితే నేనేం పెట్టలా, వాళ్ళు ఈ ఫ్యాబ్రిక్ ఇది పెట్టండి అనేసి వాట్సాప్లో నాకు సెండ్ చేస్తే అదే మోడల్ అయితే పెట్టా. ఈ పింక్ ఫ్రాక్ అయితే వచ్చిన ఫ్యాబ్రిక్ని మొత్తం అలాగే యూజ్ చేసేసాను, చాలా బాగా వచ్చింది. బట్ లాంగ్ ఫ్రాక్ లాగా అయితే రాదు, షార్ట్ ఫ్రాక్ లాగే వస్తుంది. ఇవి కూడా షార్ట్ వేసుకుంటేనే లుక్ చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది. ఈ కలరు పింక్ కలర్ అయితే బాగా వచ్చింది. దానికి వైట్ కూడా మ్యాచ్ చేసుకొని డిజైన్ చేసుకోవచ్చు, కానీ సేమ్ ఫ్యాబ్రిక్ అయితేనే బాగుంటుంది. అందుకనే ఫుల్ ఒకే కలర్ పెట్టేసి అలా లా నార్మల్ ఫ్రాక్ లాగే వీ నెక్ పెట్టేసి డిజైన్ చేసా. ఈ అన్ని ఫ్రాక్స్ కూడా నేను షార్ట్లో మళ్ళీ చూపిస్తాను. అందుకని ఇక్కడ వచ్చేపాటికి నాకు టైం అయిపోతుందని అడవుడు అడవుడుగా చూపించా. ఏం అసలు ఏం చూపించానో కూడా నాకు అర్థం కాల, అదనమాట. మొత్తానికి అవైతే డిజైన్ చేసేసి I mean కుట్టేసేసి అన్ని ప్యాకింగ్ చేసేసా. షార్ట్ వీడియో కూడా షూట్ చేసేసాను. వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసా. ఈ ఆంటీ గారు వచ్చేసేపాటికి నిన్న ఇచ్చారు. యాక్చువల్గా ఏంటంటే ఆవిడ చేత్తోని ఈ వర్క్ అంతా కూడా చేస్తారంట. మార్కింగ్ వేసేసి ఇచ్చేసే అమ్మ నాకు, మళ్ళీ నేను ఇదంతా చేసుకుంటా, నువ్వు ఊరి నుండి వచ్చినాక ఈ బ్లౌజెస్ నీకు ఇస్తాను కుట్టడానికి అన్నారు. అదనమాట. మనకి ఇచ్చిన ఇవ్వకపోయినా మార్కింగ్ వేయమన్నారు కదా, ఫస్ట్ ఇదైతే ఫినిష్ చేసేద్దాము, పని అయిపోతుంది. ఆవిడ కూడా నేను బయట బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, బయటికి వెళ్ళే లోపు ఇది కూడా చేసేసి బయట పెట్టేసి వెళ్తా, ఆవిడ ఏదో టైంలో వచ్చి తీసుకెళ్తారు. అదైతే మార్కింగ్ చేసేసాను. Two two or three blouses ఇచ్చినట్టున్నారు మొత్తం. అవన్నీ కూడా మార్కింగ్ చేసి బయట పెట్టేసా. వాడిని స్కూల్ నుండి అయితే తీసుకొచ్చేసా.
ఇప్పుడైతే ఈ శారీతో లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలి. టెన్ ఇయర్స్ బేబీకి అనమాట. ఇది వచ్చేపాటికి కాటన్ టైప్ ఫ్యాబ్రిక్, మన చాయిస్కే వదిలేశారు మోడల్ అనేది. ఇది డిజైన్ చేసేసే లోపు ఆయన అయితే వచ్చేస్తారు. ఆయన రాగానే బయటికి వెళ్ళి చిన్న పని అయితే ఉంది, అదైతే చూసుకొని వచ్చేయాలి. ఆ లోపు నేను ఇదైతే డిజైన్ చేసేస్తా, మీకు కూడా చూపిస్తా. మోడల్ అనేది మన చాయిసే, చూద్దాం ఎలా పెడతాను అనేది. ఆది ఫ్రాక్ మెజర్మెంట్ ఫ్రాక్ వచ్చేపాటికి ఇది ఇది మెజర్మెంట్ ఫ్రాక్ నేనే డిజైన్ చేశాను శారీతో అనమాట. ఇది కూడా వచ్చి ఇదే సేమ్ ఇచ్చారు మెజర్మెంట్కి కరెక్ట్గా ఉందని చెప్పేసి. దీని ప్రకారంగా ఇప్పుడు ఆ ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోలో కూడా చూపిస్తా, వెయిట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ అయితే కట్ చేసేసుకుందాం.
యాక్చువల్గా పర్పుల్ది స్టిచ్ చేసినప్పుడు వీళ్ళు రెడీమేడ్ది ఇచ్చారనమాట. ఆ రెడీమేడ్కి వచ్చి టాప్ పార్ట్ అనేది కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది. వాళ్ళు అదే కరెక్ట్గా సెట్ అయింది అని చెప్పేపాటికి నేను ఆ పర్పుల్ది కూడా అలాగే స్టిచ్ చేశాను. అప్పటి నుంచి నాకు మెజర్మెంట్ ఫ్రాక్ అదే వస్తుంది. వాళ్ళు కరెక్ట్గా సెట్ అయినాక ఇంకెందుకు చేంజ్ చేయాలి అనేసి యోక్ పార్ట్ లెంత్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఇంకా అదే కంటిన్యూగా చేసేస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియో కింద కూడా మీరు కటింగ్ స్టిచ్చింగ్ అని అడుగుతారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఏ వీడియో వచ్చినా కూడా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టట్లేదే అంటే అంటున్నారు. నేను ప్రతి బ్లాగ్లో కూడా చెప్తున్నా, ఫెస్టివల్ సీజన్ వల్ల కొంచెం బిజీగా ఉన్న ఆర్డర్స్ కూడా ఉన్నాయి, అందుకని ఈ టూ వీక్స్ అయితే ఏమీ పెట్టలేకపోయాను. బట్ ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత వీక్లీ వన్స్ అయితే పెడతానని ప్రతి బ్లాగ్లో చెప్తున్నా. మరి ఆవిడ చూసిందో చూడలేదో తెలీదు. ఇలా వీడియోస్ పెడుతుంటే మాకేంటి యూజు, మీ వీడియోసే వేస్ట్ అని చెప్పేసి అలా పెట్టారు. అది చూడంగానే ఒక్కసారి మైండ్ అలా బ్లాక్ అయిపోయింది. మీ వీడియోసే వేస్ట్ అనగానే ఇంత కష్టపడుతున్నాను, ఒక్క మాటతో తేల్చేసింది ఏంటి ఆవిడ అని ఒక ఫీలింగ్ అనిపించింది. బట్ దానికి నేను ఏమీ రిప్లై ఇవ్వాల, చూసి అలా డల్ అయిపోయా ఆ రోజైతే నిజం చెప్పాలంటే. బట్ దాని తర్వాత కొన్ని ఒక మినిట్స్ కొన్ని మినిట్స్లోనే ఒక దానికి రిప్లై వచ్చింది. నేను ఇవ్వలేదు ఆ రిప్లై, మన సబ్స్క్రైబరే ఇచ్చారు. వాళ్ళకి స్టిచ్చింగ్ వర్క్లో బిజీగా ఉంది, తను పెట్టలేకపోతుంది, తనకు యూజ్ ఉంటే ఆ వీడియోస్ మీకు యూజ్ లేకపోయినా అనేసి ఒక కామెంట్కి రిప్లై ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు. ఇంక నేను ఇక్కడ కరెక్ట్గా చెప్పలేదు కానీ మళ్ళీ రెక్కలు వచ్చేసినాయి.
అది చూడగానే
అది తీసుకెళ్ళి గబగబా మా హస్బెండ్కి చూపిస్తున్నా, చూడండి నాకు కూడా ఉన్నారు అనేసి. ఎంత హ్యాపీగా అనిపించిందో, ఎంత డల్ డల్ అయ్యానో అంతే హ్యాపీగా అనిపించింది. అలా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోతాను అనిపించింది అనమాట. ఇంతకీ ఫ్రాక్ ఎలా ఉందో మాట్లాడుకుందాము. ఫ్రాక్ ఎలా వచ్చిందో మీరే చెప్పండి. కోట్ వచ్చేపాటికి ముందైతే షార్ట్ కోట్ లాగా డిజైన్ చేసా. ఆ షార్ట్ కోట్ వచ్చేపాటికి బాగా షోల్డర్స్ అన్నీ టైట్గా అనిపించినాయి అనమాట. ఇంకా సెట్ అవ్వాల, మళ్ళీ అది పక్కన పెట్టేసి మిగిలిన ఫ్రాక్ మిగిలిన క్లాత్తో బ్లౌజ్ పీస్తో మళ్ళీ ఇంకొక కోట్ అయితే డిజైన్ చేశాను. అవి వచ్చేపాటికి అన్నీ కూడా నెక్స్ కొంచెం డీప్గా పెట్టి అలా డిజైన్ చేసా. ఫ్రాక్ అయితే బాగా వచ్చింది. ఆ బేబీ వేసుకుంటే కానీ తెలీదు. బట్ నేను ఏది కుట్టినా కూడా పాపకి కరెక్ట్గా సరిపోతాయి. అందుకనే ప్రతి ఫెస్టివల్ అయినా ఏదైనా కూడా మ్యాక్సిమం వాళ్ళ అమ్మ నా దగ్గరే కుట్టిస్తుంది. ఎక్కువ శాతం మ్యాక్సిమం నా దగ్గరే కుట్టిస్తారు. శారీస్ తీసుకొని అవే బాగా సెట్ అవుతాయి అంట. చాలా సన్నగా ఉంటుంది, చీపురు పుల్లలా ఉంటుంది ఆ పిల్ల అది. అందుకనేసి ఎక్కువగా నా దగ్గర స్టిచ్ చేయించుకుంటారు. అది అయిపోయింది అంతా కూడా. ఇంకా కిచెన్లోకి వచ్చేసేసాను. ఇక్కడ స్నాక్స్ అంటే మా ఇంట్లో ఇవే అనమాట, బిస్కెట్ ప్యాకెట్స్ ఎన్ని తెచ్చుకుంటారంటే నేను అక్కడ వంపడి వంపి చూపించడానికి కూడా రీజన్ అదే. అన్ని బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకుంటారు ఇద్దరు కలిసి. ఇంకా అవన్నీ కూడా సదిరేసాను. షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసినాక బయటికి వెళ్ళాలి అన్నాను కదా. ఎక్కడికి అని అంటే అమ్మకి శారీ తీసుకుందాం అనుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి శారీ తీసుకుంటా పక్కా. ఈ ఇయర్ కూడా వెళ్ళిపోయి శారీ తీసుకుందాం అనుకుంటున్నా. నాకు వచ్చేపాటికి తక్కువ టైంలో షాపింగ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని నాకేమీ తీసుకోను. అమ్మకు వచ్చేపాటికి ఎక్కువగా అది ఉండాలి ఇలా ఉండాలని అలాంటి కోరికలు ఏమి ఉండవు. బట్ ఏది ఇచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాబట్టి ఆవిడ గురించి ఏదైనా చిన్న షాపింగ్ చేద్దాం అనిపించింది. అందుకనే ఆయన అయితే వచ్చేసారు. ఆయన ఫ్రెష్ అయ్యేలోపు ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి నేనైతే స్నానానికి వెళ్ళాలి. హన్వి గాడికి కూడా చేపించేయాలి అదనమాట. మొత్తం ఫ్రెష్ అయిపోయి బయటకైతే స్టార్ట్ అయిపోతున్నాము. బట్ మేము వెళ్తున్న టైం వచ్చేపాటికి సెవెన్ థర్టీ, షాప్ టైమింగ్ వచ్చేపాటికి నైన్ థర్టీ. నేను అక్కడికి వెళ్ళేపాటికే ఎయిట్ అయిపోతుంది, ఎయిట్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్లో అక్కడ షాపింగ్ చేయాలి. బట్ అమ్మకే కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోను. అక్కడ కిడ్స్ వేర్ అయితే ఉండవు, లేకపోతే హన్వి గాడికి ఏమైనా చూసేదాన్ని. ఓన్లీ శారీసే ఉంటాయి. కిడ్స్ వేర్కి వేరే ఫ్లోర్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళామంటే మనం కదలం కాబట్టి ఫస్ట్ మనం అనుకున్న పనికే వెళ్ళిపోదాము. ఏ శారీ తీసుకున్నానో అక్కడ కలెక్షన్ ఎలా ఉందో అనేది కూడా ఒక లుక్ వేసేయండి. ఎక్కువ వీడియో అయితే తీయలే, అక్కడ వీడియో not allowed అనమాట. శారీస్ కూడా నాకు నచ్చినాయి, బట్ వాటిలో కలర్స్ ఎందుకో నాకు సెట్ అవ్వ అనిపించింది. అందుకని ఒక్క శారీ అయితే పట్టుకొచ్చేసాను. ఆ శారీ కూడా చూపిస్తా. బట్ మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేపాటికి నాకు ఏం నచ్చిందంటే ఒకళ్ళు గేట్ వచ్చేపాటికి గ్లాస్ గ్లాస్తో పెట్టుకున్నారనమాట. మెయిన్ గేట్ నాకు అది అక్కడ అలా చూడంగానే ఏంటి ఇక్కడ నేను కనిపిస్తున్నాను అనుకున్నా. హన్విగాడు అయితే ఫుల్ స్లీప్, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా వాడు నిద్రపోతాడు బండి మీద, అస్సలు విసిగిచ్చాడు. మ్యాక్సిమం నిద్రపోతాడు నా మీద అయితే అలా పడిపోయి. ఇంకా అక్కడైతే వీడియో తీయాలనిపించింది. ఆ గ్లాస్ డోర్ చూడంగానే భలే డిఫరెంట్గా అనిపించింది. ఈ శారీస్ వచ్చేపాటికి పోతీస్ అనమాట. Chennailo పోతీస్లో శారీస్ చాలా చాలా బాగుంటాయి. అలాగే కలెక్షన్స్ కూడా కొంచెం బాగుంటాయి. కాపీ వస్తాయి కదా, అంటే మెయిన్ ఇప్పుడు థర్టీ థౌజండ్ పట్టు శారీ కూడా త్రీ థౌజండ్లో వచ్చే కాపీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట అక్కడ. అందుకని అక్కడికైతే వెళ్ళాను. ఈ గ్రీన్ శారీ ఇవన్నీ కనిపించినాయి. బట్ మా అమ్మకి ఈ కలర్స్ సెట్ అవుతాయో లేవో అనిపించింది. అందుకనే మొత్తానికి ఒక కలర్ అయితే తీసుకున్నా. బట్ అది వీడియో తీసేటప్పుడు ఇంకా టైం అయిపోతుందని ఆయన కంగారు పెడుతుంటే ఆ వీడియో మాత్రం తీయలే, మిగతా అన్నీ కూడా తీసా. ఎందుకు ఇయర్ అన్నీ గ్రీనే ఓపెన్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ అన్నీ గ్రీనే తీపిచ్చా. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వచ్చేసేపాటికి eighteen hundred one eight eighteen hundred twelve hundred two thousand three thousand అలా ఉన్నాయన్నమాట కాస్ట్ వచ్చేపాటికి. ఇప్పుడు ఈ వైట్ ఉంది కదా, వైట్ అండ్ బ్లాక్, దాంట్లోనే ఎల్లో కూడా ఉంది, అది తీసుకున్నా. బట్ అక్కడ వీడియో అయితే తీలా, ఇంటికెళ్ళి నాకు వీడియో తీసాను, అక్కడ చూపిస్తాను. దీంట్లో శారీస్ అన్నీ వేసే కొద్దీ ఇంకా వేయ చూస్తూనే ఉన్నాను తప్ప తీసుకోవట్లా. అందుకే ఫైనల్గా ఒక శారీ అయితే ఆయనే ఫిక్స్ చేసేసారు. ఇంకా బయటికి రాగానే ఇదైతే కనిపించింది, తినేసాము. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత కర్రీ అయితే ఉంది, మార్నింగ్ చేసిన సొరకాయ పులుసు ఉంది. బట్ ఇంటికి వెళ్ళి రైస్ కడిగి పెట్టు, నువ్వు దానికి తినిపిచ్చి నువ్వు తిని చాలా టైం వేస్ట్ చేసేస్తారు, ఇదంతా వద్దు బయట తినేద్దామని పరోటా అయితే తినేసి ఇంటికైతే వచ్చేసాము. బయట గిన్నె పెట్టేసి వెళ్ళాను కదా, పాలన్నీ వస్తారని పాలైతే వేసేసారు. ఈ శారీ అయితే తీసుకున్నా, ఎలా ఉందో చెప్పండి. మొత్తానికి ఇదైతే తీసుకొని వచ్చేసా. పండగ కదా బ్లాక్ పెట్టొచ్చా పెట్టకూడదని అనుకుంటారేమో, ఎల్లో ఉంది కదా అందుకని అలా తీసేసుకున్నాను. జస్ట్ పండగప్పుడే పెట్టాం కదా, ముందే ఇచ్చేస్తాను కాబట్టి నాకేం అలా అనిపించదు. బట్ ఏమో నచ్చింది తీసేసుకున్నా అంతే.
ఇంక ఇంటికి రాగానే పాలు కాసి ఇది చల్లార్చి అన్నీ చేయలేక ఇంకా పచ్చి పాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మొత్తానికి ఫుల్ డే బ్లాగ్ అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే do subscribe, like, share, comment. Hype ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి నా కోసం ప్లీజ్. ఇంతటితో సమాప్తం. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసా. Until then bye bye. రేపే ఊరెళ్తున్నాం, ఉంటున్నా.